Welcome viewers, welcome to Suneethas Media Health. నేను మీ Doctor Deepthi from Crowns Aesthetic Solutions. మన వద్ద ట్రైకాలజీ, కాస్మెటాలజీ, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మరియు ప్లాస్టిక్ సర్జరీస్ సర్వీసెస్ కలవు. ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్, చాలామంది దీన్ని వ్యతిరేకించవచ్చు కూడా, జిమ్ లేదా ఎక్సర్సైజెస్ అనేవి ఈవినింగ్ టైమ్స్ చేయొచ్చా, పొద్దున పూట చేయడం బెటరా? నేనైతే పొద్దున పూటే బెటర్ అని చెప్తాను. ఎందుకో ఈరోజు డిస్కస్ చేద్దాం. ఇప్పుడు పొద్దున్నే మనం మెలుకోవాలి అన్నప్పుడు మన బాడీలో కార్టిసాల్ అనే ఒక హార్మోను మేల్కొలుపు కోసం బాడీలో పెరుగుతుంది. అందుకనే మనకి సన్ కొంచెం సన్ రైజ్ తర్వాత కాసేపటికి మనకి ఆటోమేటిక్గా మెలకొస్తూ ఉంటుంది. కళ్ళ మీద ఎండ పడుతున్నా లేదా విండోస్ త్రూ ఎండ పడుతున్నా బయట సౌండ్స్కే మాత్రమే కాకుండా బాడీలో కార్టిసాల్ అనేది పెరిగి, న్యాచురల్ కార్టిసాల్, అది స్ట్రెస్ హార్మోనే, కానీ మినిమం స్ట్రెస్ అనేది మనం నిద్ర లేవడానికి మెలకువ కోసం అవసరం. అది సన్ రైజ్ అవగానే ఆ సన్ రైజ్ త్రూ మనకి కార్టిసాల్ డెవలప్ అవుతుంది. డెవలప్ కాగానే మనకి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చిన క్షణం నుంచి మనం తినడము, పనులు చేసుకోవడము, వీటన్నిటికీ అనువుగా ఉండడానికి పొద్దున్నే లేచి వ్యాయామం చేసుకుంటూ ఉంటారు. ఇది కూడా ఒక రకంగా మన బాడీలో కార్టిసాల్ని, గ్రోత్ హార్మోన్ని పెంచడమే కాక మెటబాలిక్ రేట్ని పెంచుతుంది. సో పొద్దునంతా మనం పనులు చేసుకోవడానికి సరిపడా తిన్నా అది అరగడానికి కూడా ప్రాపర్గా ఈ కార్టిసాల్ అనేది ఒక రకంగా హెల్ప్ అవుతుంది. ఈ మెటబాలిక్ రేట్ పెరగడం త్రూ వ్యాయామం ద్వారా ఇవన్నీ పెరుగుతాయి. పొద్దున చేసినప్పుడు పెరుగుతాయి. మరి సాయంత్రం చేసినప్పుడు కూడా ఇదే జరుగుతుంది. సాయంత్రం పూట ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఇదే జరుగుతుంది. ఏది? గ్రోత్ హార్మోన్ పెరగడం, కార్టిసాల్ పెరగడం, మెటబాలిక్ రేట్ పెరగడం. పొద్దున హార్మోన్స్ పెరిగి సాయంత్రము హార్మోన్స్ పెరిగి, యాక్చువల్గా సాయంత్రం అనే అయ్యేసరికి మనం మొత్తం కామ్ డౌన్ అయిపోవాలి కదా, మన బాడీ షట్టింగ్ డౌన్ మోడ్లోకి వెళ్ళిపోవాలి కదా, ఇంకాసేపట్లో మనం నిద్రపోవాలి కదా. సో సన్ సెట్కి వచ్చేసరికి పొద్దున పెరిగినంత హార్మోనల్ ఇష్యూస్ మనలో పెరగకూడదు. పొద్దున తిన్నంతగా సాయంత్రం తినకూడదు. పొద్దున చేసినంత ఎక్సర్సైజ్ లాగా ఈవినింగ్స్ చేయకూడదు. మామూలుగా టెంపరీగా ఒక త్రీ మంత్స్ నేను డైట్ మీద ఉన్నాను, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈవినింగ్ టైమ్స్ ఆక్సిజన్ కన్జంప్షన్ అనేది టిష్యూస్లో తక్కువగా ఉండడం మూలాన తొందరగా క్యాలరీస్ కరుగుతాయి. వాళ్ళకి వరకు ఓకే టెంపరీగా కనుక. లాంగ్ టర్మ్ ఈవినింగ్స్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు మాత్రం హార్మోనల్ ఇష్యూస్ రాబోయే కాలంలో పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ హార్మోనల్ లెవెల్స్ అన్నీ పొద్దున ఇన్సులిన్ సెన్సిటివ్గా ఉన్నప్పుడు జరగాల్సినవి ఇన్సులిన్ రెసిస్టెంట్గా బాడీ ఉన్నప్పుడు జరుగుతున్నాయి. అమాంతం హార్మోన్స్ పెరిగితే మీరు యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ మెలకువ మార్నింగ్ మెలకువ కలగడానికి మనం ఏమేం చేస్తున్నాం అవన్నీ సాయంత్రం మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. సో బాడీ అలర్ట్నెస్ ఎక్కువైపోయి త్వరగా నిద్ర పట్టదు. అంతేకాకుండా ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళు, extreme high intensity interval training చేసేవాళ్ళు ప్రీ వర్కౌట్స్, పోస్ట్ వర్కౌట్స్ కూడా తీసుకుంటారు. సాయంత్రం లైట్గా తినేసి పడుకోవాలి నిద్రకి మనం ప్రిపరేషన్ లాగా. అలా కాకుండా ప్రీ వర్కౌట్లు, పోస్ట్ వర్కౌట్లు, ప్రోటీన్స్ తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడు అరగాలి అది? అదంతా ఎప్పుడు క్లెన్స్ అవ్వాలి, ఎప్పుడు డైజెస్ట్ అవ్వాలి, ఎప్పుడు నిద్ర పట్టాలి? మెల్లగా నిద్ర మీద ఎఫెక్ట్ ఇస్తుంది. కొందరు అనుకుంటారు అలసిపోయి వచ్చేసి వేడివేడి నీళ్ళు స్నానం చేస్తే నిద్ర వస్తుందని. అలసట ద్వారా వచ్చిన నిద్రే అది, కానీ హార్మోన్స్ మాత్రం లోపల హైప్లో ఉంటాయి. ఇది పరిపూర్ణమైన నిద్రను కలగనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటుంది. తద్వారా రాబోయే రోజుల్లో మనకి హార్మోనల్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నది. కనీసం బెడ్ టైంకి ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందు నుంచి కాఫీలు, టీలు, ప్రోటీన్లు, ఎక్సర్సైజ్లు చేయకూడదు. ఇది ఒకసారి మీరు గమనించుకోవాలి. టైం లేదు, ఇంకా తప్పదు, నేను నైట్ షిఫ్ట్స్లో ఉన్నాను అన్న వాళ్ళని మనం వాళ్ళకి ఎక్సర్సైజ్ అవసరం కనుక evenings it is okay, but otherwise sunset తర్వాత మీరు ఎక్సర్సైజెస్ చేయకండి. ఆక్సిజన్ కన్జంప్షన్ చాలా లోగా ఉండి ఈవినింగ్ కాగానే మనము నిద్రపోవడానికి మన బాడీ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో అలర్ట్నెస్ క్రియేట్ చేసే పనులు మనం చేయకూడదు. తద్వారా ప్రీ డయాబెటిక్ ఫేజ్లో, డయాబెటిక్ ఫేజ్లో, రాబోయే రోజుల్లో థైరాయిడ్లు, అలాగే ఆడవాళ్ళల్లో పీసీఓడి ఇష్యూస్ రాబోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అంతేకాకుండా స్ట్రెస్ లెవెల్స్ అమాంతంగా పెరిగిపోతాయి. పొద్దున్నే మనకు ప్రొడక్టివ్గా అనిపించదు, ప్రాపర్గా నిద్ర లేక పొద్దున్న లేచేసరికి నిన్నంతా అలసిపోయింది కదా బాడీ, హార్మోనల్ లెవెల్స్ ఏమో పీక్స్లో ఉన్నాయి, దానికి రెస్ట్ కావాలి. బాడీకి మనం ప్రాపర్గా రెస్ట్ ఇవ్వలే. రెస్ట్ అంటే నడుము వాల్చడం, కళ్ళు మూసుకోవడం కాదు కదా, లోపల సిస్టమ్కి కూడా రెస్ట్ కావాలి కదా. క్లెన్జింగ్ యాక్షన్కి లివర్కి మనం స్కోప్ ఇవ్వాలి. డైజెషన్ అనేది రాత్రిపూట ప్రేరేపించకుండా ఉండాలి. కానీ మనం ఇవన్నీ ప్రేరేపించి కూర్చుంటే that's where life style అనేది మనది కొన్ని డికేట్స్గా మారుతూ వస్తుంది. ఇలాంటివి చేయబట్టికే రాత్రులు నిద్ర పట్టదు. నిద్ర ఎప్పుడైతే మనం తొందరగా నిద్రపోవాలనుకుంటే దానంతట అది వచ్చేసి మన కళ్ళను కమ్మేయదు. You have to prepare for it. ముందు పడుకుంటే కాసేపటికైనా నిద్ర వస్తుంది. మనం ఆ పడుకోవడానికే వెళ్ళాము, ఫోన్లు పట్టుకొని లేదా ఈ ఎక్సర్సైజ్లని ఆ డైట్లని అవి చేసుకుంటూ కూర్చుంటే మీరు ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు బెడ్ దగ్గరికి వెళ్తారు, ఎప్పుడు నిద్రపోతారు? ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో ముందు నిద్రపోవాలన్న ఆలోచనను కలిగి ఉండి చిన్న చిన్నవే, ఇప్పుడు మన ఫోన్లో ఈ ఇక్కడ డిమ్ చేస్తాం చూడండి, ఈ డిమ్ చేసుకోవడం ఈవినింగ్ సిక్స్ కాగానే మెల్లగా ఈ మోడ్ని డిమ్ చేసుకోవడం దగ్గర నుంచి మీరు నిద్రకి ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. లైట్ డిన్నర్, ఈవినింగ్ సూప్స్ లాంటివి ఎక్కువగా తీసుకొని అన్నం లాంటివి తక్కువగా తీసుకోవడము, లైట్ డిన్నర్, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఈవినింగ్ టైం ఇన్సులిన్ రెసిస్టెంట్గా ఉంటాం కనుక కొత్తగా ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేసే పనులు, తిండి ఇవ్వకూడదు కనుక ఈవినింగ్స్ లైటర్ మోడ్లో ఉండాలి.
సో ఇందుకోసమే జిమ్ అనేది నైట్స్ వద్దు అనేది ఈ టాపిక్గా తీసుకున్నాను అనమాట. సో నిద్ర ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో నెక్స్ట్ డే మీ ప్రొడక్టివిటీ మొత్తం పోతుంది. ఏదో అలసట, ఏదో పరుగులో ఉన్నట్టుగా ఉంటుంది. అదే రాత్రిపూట కమ్మగా నిద్రపోయి చూడండి, పొద్దున కొంచెం తొందరగా లేచినా కాసేపు ఇబ్బంది పడ్డా కానీ తర్వాత చాలా ప్రొడక్టివ్గా ఉంటాం. అందుకే పొద్దున్నే లేచే వాళ్ళు చాలా ప్రొడక్టివ్గా ఉంటారు అంటూ ఉంటారు. రాత్రుళ్ళు ఎగ్జామ్స్ కోసం మెలుకుంటూ ఉంటారు కొంతమంది. జిమ్ చేసేసి వచ్చి లే అలసి అలసటగా ఉంటే స్పోర్ట్స్ డ్రింక్స్ లాంటివి కూడా తీసుకుంటూ ఉంటారు. జుట్టు రాలుతుంది జుట్టు రాలుతుంది అనే వాళ్ళకి నేను ఇదే చెప్తాను, మీరు ఈవినింగ్ టైమ్స్ ఏమైనా బాడీని ప్రేరేపించే పనులు చేస్తున్నారా, బాడీని మెలకు చేసే పనులు ఏమైనా చేస్తున్నారా అని. ఈ ప్రీ వర్కౌట్, పోస్ట్ వర్కౌట్స్తో పాటు స్పోర్ట్స్ డ్రింక్స్ని కూడా తీసుకుంటూ ఉంటారు. అదేదో ఎనర్జీని ఇస్తుంది, ఎనర్జీ బూస్టర్లా ఫీల్ అయిపోయి తీసుకుంటూ ఉంటారు చాలామంది. వింగ్స్ని ఇస్తుంది ఇది, అలస అలసటతో రాత్రులు చదువుకునే వాళ్లకు వింగ్స్ని ఇస్తుంది, చాలా ఎనర్జీ ఇస్తుంది అంటుంటారు. ఎస్, నిజంగానే వింగ్స్ వచ్చినట్టుగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్లో వింగ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు ఇలాంటి స్పోర్ట్స్ డ్రింక్స్, కెఫీన్, షుగర్ కలవి తీసుకుని రాత్రిపూట బాడీని ఇన్సులిన్ రెసిస్టెంట్గా ఉన్న బాడీని మీరు ఫుల్ ఇన్సులిన్తో నింపినప్పుడు ఖచ్చితంగా రేపొద్దున వింగ్స్ వచ్చి వింగ్స్ కాదు విగ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. So you be very careful with these things. Pre workout, post workout లేదా వర్కౌట్, డైట్ ఇవన్నీ రాత్రిపూట కాస్త తగ్గించాలి. రాత్రులు కాస్త నోరు కట్టుకోవడం చాలా అవసరం. త్వరగా నిద్రపోయేయడానికి ప్లాన్ చేసుకుంటే కనీసం పడుకున్నాక ఒక గంటకైనా నిద్రపడుతుంది. ఫోన్లు, డివైసెస్, టీవీస్, ల్యాప్టాప్స్ ఇలాంటివి కట్టిపెట్టేసి నిద్రపోవాలి అనేది మైండ్ మెంటలీ ప్రిపేర్ అవ్వండి. సరే, ఎక్సర్సైజెస్ వద్దన్నాను కదా అనేసి ఇంకొక పర్టికులర్ ఎక్సర్సైజ్ ఉంది, అది మాత్రం మర్చిపోకండి. Breathing exercises. Evenings breathing exercises చేసుకోండి. ఈవినింగ్ టైమ్స్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. కామ్గా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు లేదా పని లేనప్పుడు ఖాళీగా కూర్చున్నారు అన్నప్పుడు సింపుల్గా ఇంత స్లోగా బ్రీదింగ్ అండ్ బ్రీత్ అవుట్ చేయండి. రోజంతా మనం పరుగులో పడి స్ట్రెస్లో ఉండి చెస్ట్ బ్రీదర్స్గా బిహేవ్ చేస్తూ ఉంటాం. గాలి మహా అయితే ఇక్కడ దాకా వెళ్తూ ఉంటుంది, మాట్లాడేస్తూ ఉంటాం, చకచక చెస్ట్ వరకే బ్రీదింగ్ అనేది వెళ్తూ ఉంటుంది. కనీసం ఇంటికి వచ్చాక మంచిగా లంగ్స్ నిండా గాలి పీల్చి వదలండి. అక్కడ అక్కడ బ్లాక్స్ ఉన్నట్టుగా పెయిన్ వస్తూ ఉంటుంది మీరు స్టార్టింగ్ ఆ బిగినింగ్లో ఆ ప్రక్రియ చేసేటప్పుడు. అది రిపీటెడ్గా ఆ పాత్వేలో గాలి ప్రవహించినప్పుడు మీకు ఆ బ్లాక్స్ అన్నీ పోయినట్టుగా ఉండి చాలా బాడీ లైటన్ అవుతుంది, మంచి నిద్ర వస్తుంది. మీరు బలూన్స్ చిన్నప్పుడు ఎప్పుడైనా ఊదారా? బలూన్స్ ఊదినప్పుడు నాలుగు బలూన్స్ ఊదాక ఇక్కడంతా తలనొప్పి వచ్చేసి కళ్ళకు నిద్ర కమ్మేసినట్టుగా అవుతూ ఉంటుంది, మత్తు వచ్చినట్టుగా అవుతుంది కదా. సో ఈ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ వల్ల మీకు నిద్ర తొందరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఎర్లీగా పడుకోవడానికి బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఒకటి ప్రాక్టీస్ చేయండి. కాస్త నోరును కట్టుకోండి రాత్రిపూట ఎక్కువగా తినకుండా. Hope you like this video viewers. Comment సెక్షన్లో మెన్షన్ చేయండి, మీరు ఏమైనా రాత్రులు జిమ్ చేస్తున్నారా, రాత్రులు ఏమైనా విపరీతమైన ఎక్సర్సైజెస్ చేస్తున్నారా, జాగింగ్ అండ్ రన్నింగ్ వెళ్తున్నారా, మీరు ఏమైనా అథ్లెటా, ఛాంపియన్షిప్పా, ఛాంపియన్షిప్స్లో పార్టిసిపేట్ చేసి సిక్స్ ప్యాక్స్ చేసే వాళ్ళ అలాంటి వాళ్ళకు రెండు పూట్ల ఎక్సర్సైజెస్ తప్పవు, అది మనం తప్పు పట్టలేము. కానీ రెగ్యులర్గా మామూలు లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్లకు రాత్రులు ఎక్సర్సైజ్ నో.